నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొంతమంది తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ ఉంటారు, అమ్మ పాలు తాగి రొమ్ముల మీదనే గుద్దుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ గురించి మనం పదే పదే వింటూ ఉంటాం కదా. ఇప్పుడు హర్యానాకు చెందిన travel blogger YouTuber Jyoti Malhotra, ఈవిడ కూడా భారతదేశంలో ఉంటూ ఇక్కడ యూట్యూబర్గా, ట్రావెల్ యూట్యూబర్గా పనిచేస్తూ పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు పెట్టుకొని భారత్కు సంబంధించిన సున్నితమైన అంశాలను లీక్ చేస్తుంది అంటూ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈవిడతో పాటు మరో ఆరుగురు యూట్యూబర్లను కూడా పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వారికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే బయటికి రాలేదు. ఆమెతో పాటు పాక్ ఐఎస్ఐతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న మరో ఆరుగురు భారతీయుల్ని శనివారం అంటే మే పదిహేడున అరెస్ట్ చేశారు. వీరంతా భారత్కి చెందిన సున్నితమైన సమాచారాన్ని అలాగే సైనిక రహస్య సమాచారాన్ని పాక్ చేరవేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. హర్యానా, పంజాబ్లో విస్తరించి ఉన్న ఈ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డబ్బులకు ఆశపడి తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ పాక్కి సమాచారం చేరవేస్తున్నట్లు చెప్తున్నారు. కానీ ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్తా. ఈ ఎవరైతే ట్రావెల్ వ్లాగర్ జ్యోతి ఉన్నదో ఈవిడ డబ్బులకు ఆశపడటం కంటే తో ఏర్పరచుకున్న సత్సంబంధాలే నడిపిన ప్రేమాయణమే. నేను ముస్లిం వ్యక్తివే కాదు, ఒక క్రిస్టియన్ వ్యక్తి తప్పు చేసినా నా దాంట్లో వీడియో చేస్తాను, ఒక హిందూ వ్యక్తి తప్పు చేసినా నా దాంట్లో వీడియోలు చేస్తాను. ఈ విషయాన్ని మళ్ళొకసారి మీకు క్లారిటీ ఇవ్వాలని చెప్తున్నా. ఆ కీలక నిందితురాలైన Jyoti Malhotra travel with Jo అనే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తుంది. ట్రావెల్కి సంబంధించిన వీడియోలను యూట్యూబ్లో పోస్ట్ చేస్తుంది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడులో పాక్ ఐఎస్ఐ ఏజెంట్ల ద్వారా ట్రావెల్ వీసా మీద జ్యోతి పాకిస్తాన్ కూడా వెళ్ళింది. అంతేకాదు, పహల్గామాలో ఉగ్రదాడి జరగడానికి కొన్ని రోజుల ముందు జ్యోతి పహల్గామాలో కూడా పర్యటించింది. దానికి సంబంధించిన ఫోటోను కూడా నేను షేర్ చేస్తాను. ఈవిడ మన తెలంగాణలో కూడా ప్రయాణం చేసింది వందే భారత్ ట్రైన్లో. ఆ వీడియోలను కూడా మా స్క్రీన్ మీద ప్లే చేస్తూ ఉంటారు, చూడండి. ఈ సందర్భంగా అక్కడ న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్లో పనిచేస్తున్న ఎహసన్ ఉర్ రహీం ఎహసన్ ఉర్ రహీం ఎహసన్ ఉర్ రహీం అలియాస్ డానిష్, వీళ్ళ పేరుని కూడా అలియాస్ కింద డానిష్ అని ఎలా మార్చుకున్నారో చూడండి. డానిష్ అనే ఒక వ్యక్తితో సత్సంబంధాలు పెట్టుకుంటే అంటే ఈ డానిష్ అంటే ఎవరు అనుకుంటారు, కానీ పాకిస్తాన్ భావజాలం ఉన్న ఒక వ్యక్తి ఎవరు, ఎహసన్ ఉర్ రహీం, ఈయనతో సంబంధం పెట్టుకుంది. ఈయనతో సంబంధం పెట్టుకున్న తర్వాత జ్యోతిని పాకిస్తాన్ ఇంటెలిజెన్సర్ ఆపరేటివ్ ఆపరేటివ్కి డానిష్, డానిష్ అంటే ఇందాకే చెప్పాగా ఎహసన్ ఉర్ రహీం, రహీము పరిచయం చేశాడు. ఎప్పుడైతే రహీంతో ఈమె సంబంధం పెట్టుకుందో, రహీంతో సంబంధం పెట్టుకున్న తర్వాత జ్యోతిని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్కి రహీం పరిచయం చేశాడు. రహీం అలియాస్ డానిష్.
ఇందులో ఓ పిఐఓతో ఆమె సన్నిహిత సంబంధం పెట్టుకుని బాలి వంటి విదేశీ పర్యటనలకు కూడా వెళ్ళినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ వంటి ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్లలో పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో జ్యోతి టచ్లో ఉంది. ఈ సందర్భంగా భారత్లోని పలు ప్రాంతాలకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని వారికి సేకరించినట్టుగా కూడా తెలుస్తోంది. జ్యోతిపై భారతీయ న్యాయ సంహిత B N S section one fifty two, అధికారిక రహస్యాల చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడులోని సెక్షన్ మూడు, నాలుగు, ఐదు కింద అభియోగాల కింద కేసు నమోదు చేశారు. జ్యోతితో పాటు మిగిలిన నిందితులు నేరం అంగీకరించినట్లు పోలీసులు వెల్లడించారు. సామాజికంగా, ఆర్థికంగా బలహీనమైన వ్యక్తులను టార్గెట్ చేసి భావోద్వేగ సంబంధాలు, నగదు బహుమతులు, నకిలీ వివాహ వాగ్దానాల ద్వారా నిందితులను మోసగించారని అధికారులు తెలియజేశారు. ఈ కేసు హిసార్లోని ఆర్థిక నేరాల విభాగానికి అప్పగించారు. కేసు దర్యాప్తు కొనసాగుతుంది. మిగిలిన వివరాలు తర్వాత వెల్లడిస్తామని చెప్పారు. దాయాది దేశంతో ఉద్రిక్త పరిస్థితుల వేళ ఆ దేశ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ ఐఎస్ఐ కోసం పనిచేస్తున్న ఆరుగురు భారతీయులు పట్టుకోవడం చర్చనీయాంశంగా మారింది. కాబట్టి ఇక్కడ నేను ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్తాను. కొంతమందితో మనం స్నేహం చేసేటప్పుడు, కొంతమందితో సంబంధాలు పెట్టుకునేటప్పుడు ఆలోచించాలి. వాళ్ళు నిజంగా మనల్ని ఆ నిజమైన స్నేహభావమే కోరుకున్నారా, లేదా మన నుంచి ఏదైనా ఆశించి ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పాలు తాగి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలోని వ్యవస్థలో భాగమైన మనల్ని ఈ దేశ శక్ విద్రోహ శక్తులుగా మార్చేందుకు ప్రయత్నం చేస్తున్నారా అనేది తెలుసుకోకుంటే ఇగో ఇలానే నలుగురిలో నవ్వుల పాలవ్వడమే కాదు, కుటుంబం తలదించుకుంటూ భరతమాత సిగ్గుపడే బిడ్డను కన్నది అని నలుగురు వేలెత్తి చూపుతూ ప్రపంచంలో తలెత్తుకోలేకుండా ఆత్మహత్య శరణ్యం అనుకునే పరిస్థితికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో జ్యోతి the traveller ఒక వ్యక్తితో పెట్టుకున్న సంబంధం చాలా క్లియర్గా, ఆ వ్యక్తితో పెట్టుకున్న సంబంధమే ఈరోజు ఆమె ఐఎస్ఐకి పరిచయం అవ్వడానికి కారణమైంది. అంతేకాదు, ఈరోజు తన జీవితం సర్వనాశనం అవ్వడానికి కారణమైంది. రహీం అనే వ్యక్తితో తను కొనసాగించిన బంధం తన జీవితాన్ని ఎలా మార్చేసింది అనే విషయం చాలా క్లియర్గా మీ అందరికీ అర్థమైంది అని ఆశిస్తున్నాను. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.